BKPLD న్యూస్కి స్వాగతం. రెడ్డి అంటే అన్ని కులాలను సమానంగా చూసేవాడని జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు దర్శి ఎమ్మెల్యే బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి తెలియజేశారు. ప్రకాశం జిల్లా సంతనూతలపాడు నియోజకవర్గ కందుల ఓబుల్ రెడ్డి రిజర్వాయర్ గుండ్లకమ్మ డ్యామ్ మల్లవరం వద్ద రెడ్డి జనాభ్యుదయ సంఘం ఆధ్వర్యంలో నిర్వహించిన కార్తీక వనభోజన కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు దర్శి ఎమ్మెల్యే బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి పాల్గొని ఆయన మాట్లాడుతూ రెడ్డి అంటే పరిపాలించేవాడని అన్నారు. తమతో పాటు తమ చుట్టూ ఉన్న వారిని కూడా వృద్ధిలోకి తీసుకురావాలనే తత్వం రెడ్డి కులానికి మెండుగా ఉంటుందని ఆయన అన్నారు. తన తండ్రి బూచేపల్లి సుబ్బారెడ్డి, తల్లి బూచేపల్లి వెంకాయమ్మల పేరు మీద ట్రస్టు ఏర్పాటు చేసి పలు సేవా కార్యక్రమాలను ట్రస్టు ద్వారా నిర్వహిస్తున్నామని, అందులో భాగంగా రెడ్డి జనాభ్యుదయ సంఘం ఆధ్వర్యంలో ఒంగోలులో నిర్వహిస్తున్న రెడ్డి హాస్టల్కు తగు సౌకర్యాలను ఏర్పాటు చేయగలిగామని ఆయన తెలియజేశారు. పేద స్థితిలో ఉండి చదువుతున్న విద్యార్థులకు ఈ సంఘం ద్వారా చేయూతనివ్వడం అభినందించదగిన విషయం అని తెలిపారు. ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆశయాలకు అనుగుణంగా సంఘం పనిచేయడం అభినందించదగిన విషయమని ఆయన కొనియాడారు. రెడ్డి కులస్తులు వాళ్ళవారినే కాకుండా చుట్టుపక్కల ఉండేవారు సంతోషంగా ఉండాలని కోరుకుంటారని, అలాంటి తత్వమే తనకు అబ్బిందన్నారు. ప్రజలకు మంచి చేయటానికి తమ కుటుంబం ఎల్లవేళలా సిద్ధంగా ఉంటుందని తెలిపారు. రాష్ట్ర అధికార ప్రతినిధి బత్తుల బ్రహ్మానందరెడ్డి మాట్లాడుతూ ఆంధ్ర రాష్ట్రం ఏర్పడిన దగ్గర నుంచి ఇప్పటి వరకు 10 మంది రెడ్డి కులానికి చెందిన వారు ముఖ్యమంత్రులు అయ్యారని, వారిలో నీలం సంజీవారెడ్డి ఏకంగా రాష్ట్రపతి అయ్యారని, ఇందుకు వారు ప్రజలకు చేసిన మేలు, వారి పరిపాలనా దక్షతలే కారణమన్నారు. రాష్ట్రకూటముల నుంచి రెడ్డి పదం ఉద్భవించిందని, వందల సంవత్సరాలుగా పరిపాలన చేసేవారని రెడ్డి అని పిలుస్తూ ఉండేవారని ఆయన తెలిపారు. రెడ్డి సోదరులందరూ ఐకమత్యంగా ఉండి సోదరభావంతో మెలుగుతూ మనకు మేలు చేసేవారిని గుర్తిస్తూ వారిని ప్రోత్సహించాలని ఆయన పిలుపునిచ్చారు. ఒంగోలులోని రెడ్డి హాస్టల్కు తమకు తోచిన విధంగా విరాళాలు ఇవ్వాలని ఆయన ప్రోత్సహించారు. మాజీ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డి తనయుడు బాలినేని ప్రణీత్ రెడ్డి మాట్లాడుతూ రెడ్డి జనాభ్యుదయ సంఘం చేస్తున్న సేవా కార్యక్రమాలకు మా తండ్రి గాని నేను గాని ఎప్పుడూ అండగా ఉంటామని అన్నారు. పలువురు వక్తలు మాట్లాడుతూ రెడ్డిల పూర్వ వైభవం గురించి, బ్రిటిష్ వారికి ఎదురు తిరిగిన ఉయ్యాలవాడ నరసింహారెడ్డి గురించి వివరించారు. ముందుగా జిల్లా వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి బూచేపల్లి వెంకయ్యమ్మలు ప్రాంగణంలో ఏర్పాటు చేసిన శివలింగం వద్ద ప్రత్యేక పూజలు నిర్వహించారు. కార్యక్రమంలో ఉదయం నుండి చిన్నారులకు ఆటపాటలు ఏర్పాటు చేయగా అందరూ ఉల్లాసంగా.
మధ్య మధ్యలో సాంస్కృతిక నృత్యాలు, విద్యార్థుల కోలాటం వంటి అంశాలు ఆకట్టుకున్నాయి. అనంతరం కమిటీ సభ్యులు Darsi MLA Buchepalli Sivaprasad Reddy, ZP chairman Buchepalli వెంకయ్యమ్మకు, బాలినేని ప్రణీతారెడ్డిలను ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో మేదరమెట్ల శంకరారెడ్డి, ఆంధ్రప్రదేశ్ హైకోర్టు మాజీ public prosecutor Nagireddy, KV Ramanareddy, Prasad Reddy, Bunny, P Shankarareddy, Kothapatnam MPP Lankapothu Anjireddy, Ongole MPP Pallapolu Mallikarjunareddy, HM Padu MPP Savitri, Maddipadu MPP Vaka Aruna Kotireddy, Naguluppalapadu MPP Nallamalaku Anjamma Krishnareddy, Mundlamuru MPP Sunkara Brahmareddy, Santhanuthalapadu ZPTC Dumpa Ramanamma, పలువురు నాయకులు, రెడ్డి సామాజిక వర్గానికి చెందిన పలువురు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
ఉంటున్నాం. అదేవిధంగా ఇక్కడికి వచ్చినటువంటి రెడ్డి సోదరులు సోదరిమణులందరూ కూడా, విలేకరులకి అందరికి కూడా నా నమస్కారం. ముఖ్యంగా పెద్దలు ఉన్నారు. పెద్దలు మన శంకరారెడ్డి గారు చెప్పారు రెడ్లు ఎక్కడ స్టార్ట్ అయ్యారని. ఆ తర్వాత ఇంకా చెప్పేటువంటి పెద్దలు బ్రహ్మారెడ్డి గారు, శివప్రసాద్ రెడ్డి గారు, ఇంకా విషయం తెలిసిన వాళ్ళు అందరూ ఉన్నారు. నేను ముఖ్యంగా ఈ రెడ్డి జనాభ్యుదయ సంఘం రెడ్డి హాస్టల్లో చదువుకునే పిల్లకాయలు, పేద పేద పిల్లకాయలు, మళ్ళీ మా దగ్గర కూడా ఒకరో ఇద్దరు చదువుకున్నారు, చాలా పేదవాళ్ళు, మా విఆర్సీ అన్నోళ్ళ ఊరోళ్ళు. అటువంటి కటిక పేదలు కాకుండా రెడ్డి సంఘంలో చదివిస్తే రెడ్డి సంఘంలో చదువుకుని 5 ఏళ్ళు 6 ఏళ్ళు మా మీదకే కర్రలు తీసుకొని వస్తున్నారు. అటువంటి వాళ్ళు కాకుండా కొంచెం పేదలు మంచి వాళ్ళని మీ మీ గ్రామాలలో, మీ మీ మండలాలలో తల్లి లేకపోయినా, తండ్రి లేకపోయినా, లేకపోతే ఇద్దరు లేకపోయినా వాళ్ళు కనుక బాగా చదువుకుంటా ఉండి ఉంటే అటువంటి వాళ్ళని మీ మండల నాయకత్వం, మీ గ్రామాల్లో, మన రెడ్ల గ్రామాల్లో ఉన్నటువంటి వాళ్ళని మీరు స్వార్థం లేకుండా నిజంగా పేదవాళ్ళని ఇక నుంచి ఇప్పుడు వరకు ఎట్లా జరిగిందో మనకు తెలియదు. ఇప్పుడున్నటువంటి ఈ రమణారెడ్డి, మల్లికార్జున రెడ్డి, శివప్రసాద్ రెడ్డి గారి ఆధ్వర్యంలో, బత్తుల బ్రహ్మానంద రెడ్డి గారి ఆధ్వర్యం, ఈ శంకరారెడ్డి గారు, ఇక్కడ ఉన్నటువంటి పెద్దలందరి సమక్షంలో దానిని ఒక పట్టుదలగా ఏదో మనం మన వంతు ఈ మన కులానికి బ్రహ్మాండంగా చేయాలనే ఒక పట్టుదలగా ఇంతకుముందు చేసినటువంటి వాళ్ళు పెద్దగా దీని మీద దృష్టి పెట్టలేకపోయినా ఇప్పుడు మంచి వాళ్ళు వచ్చి దీని మీద దృష్టి పెట్టి ఫండ్స్ వసూలు చేసి ముఖ్యంగా పేద రెడ్ల విద్యార్థుల విద్యాభివృద్ధికి, ఆర్థికాభివృద్ధికి తోడ్పడేటువంటి కార్యక్రమాలు తీసుకుంటున్నారు. కాబట్టి
ఈరోజు నిజంగా చాలా సంతోషమైన రోజు.
ఎన్నో సంవత్సరాల నుంచి 30 సంవత్సరాలు ముగించుకొని 37వ సంవత్సరం రెడ్డి జనాభ్యుదయ సంఘం తరపున ఈ మల్లవరంలో ఇంత చక్కటి ప్రోగ్రాము సుమారుగా 10,000 మందికి ఆతిథ్యం ఇచ్చి మా రెడ్డి సోదరి సోదరీమణులతో కలిసి భోజనం చేసే అవకాశం కల్పించిన ఈ కమిటీ సభ్యులందరికీ మరీ మా నమస్కారాలు. ఈ కార్తీక మాసంలో ముఖ్యంగా నా అక్క చెల్లెలందరూ, మహిళామణులందరూ కూడా భక్తి శ్రద్ధలతో నెల రోజు పూజలు చేసుకొని ఆ శివుడు కానీ వెంకటేశ్వర స్వామి దీవెన కోసం ప్రేయర్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా, పూజించుకునే ప్రతి ఒక్కరికి కూడా ఆ శివుడి ఆశీస్సులు ఎప్పుడూ ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ముఖ్యంగా సమాజంలో పేదవాడికి సహాయం చేయాలన్నా, 10 రూపాయలు సహాయం చేయాలన్నా, ఏ గ్రామంలో ఎక్కడ పోయినా ఒక సమస్య వస్తే ఆ గ్రామంలో పెద్ద ఎవరి దగ్గర పోయి కలిస్తే సహాయం చేస్తారంటే పలానా రెడ్డికి పోతే సహాయం చేస్తారని చెప్పేసి ఒక మంచి పేరు ఈ సమాజంలో మన రెడ్డి సామాజిక వర్గం ఉంది. కాబట్టి అదేవిధంగా ప్రతి ఒక్కరు సంపాదించిన ప్రతి రూపాయి కూడా పేదవాళ్ళకి అందరికీ సహాయం చేసుకుంటూ, రెడ్డి సోదరీమణులకు సహాయం చేసుకుంటూ ఎంతో ఉన్నత స్థాయిలో ఉన్న చాలా మంది రెడ్డిస్ కూడా వేదిక మీద ఉన్నోళ్ళు, వేదిక కింద ఉన్నోళ్ళు కూడా చాలా మంది సహాయం చేసే దాతలు ఉన్నోళ్ళు. రీసెంట్గా రెడ్డి హాస్టల్కి పోయినప్పుడు ఆ రెడ్డి హాస్టల్లో 14 మంది పిల్లలు ఉన్నారు. ఆ రెడ్డి హాస్టల్ చూడాలన్నా లోపల పోయే పరిస్థితి లేనప్పుడు పెద్దలు బ్రహ్మానంద రెడ్డి గారు కానీ, రమణారెడ్డి గారు కానీ నన్ను ఒక్కసారి రమ్మంటే నేను అక్కడ పోయి చూసినప్పుడు నాకే చాలా బాధ కనిపించి ఈ రెడ్డి హాస్టల్ని మళ్ళీ ఇంప్రూవ్ చేయాలని చెప్పేసి అనుకొని నా చేతనైనంతు మా అమ్మ చారిటబుల్ ట్రస్ట్ కానీ, మా నాన్న బూచేపల్లి సుబ్బారెడ్డి గారి చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ఆ హాస్టల్కు సహాయం చేశాము. సహాయం చేసిన తర్వాత రమణారెడ్డి గారు ప్రెసిడెంట్ అయిన తర్వాత బత్తుల బ్రహ్మానంద రెడ్డి గారి సపోర్ట్తో ఈరోజు 14 మంది ఉన్న పిల్లలు సుమారుగా 90 మంది పిల్లలు అయ్యి ఇంకా అక్కడ హాస్టల్ ఫెసిలిటీ లేక, ఉండడానికి వసతులు ఎక్కువ రూమ్స్ లేక డిమాండ్కి వచ్చే స్థాయి వచ్చిందంటే రమణారెడ్డి గారి ఆధ్వర్యంలో కానీ బత్తుల బ్రహ్మానంద రెడ్డి గారి ఆధ్వర్యంలో.